ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కన్యారాశి వారికి నవంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో కన్యారాశి వారు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉండాలి. ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నా ధనము విపరీతముగా ఖర్చు అవుతుంది. కుజుడు నీచ ప్రభావితమైనటువంటి స్థితిని కలిగి ఉన్నాడు. అలాగే ఈ యొక్క నవంబర్ మాసములో ప్రయాణములు, ఆకస్మిక ప్రయాణములు ఉద్యోగస్తులకి సంభవిస్తాయి. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపార లావాదేవీల విషయంలో పార్ట్నర్స్తో కొంత వాగ్వాదానికి తిరిగేటువంటి సందర్భము కూడా ప్రథమార్థములో ఉన్నది. ఇది సర్వసాధారణమైనటువంటి విషయం. వ్యాపారము ఇద్దరం కలిసి చేస్తుంటే ఒక్కొక్కసారి అన్ని సందర్భాలు కాకపోయినా కొన్ని కొన్ని సందర్భాలు ఒకరికి వ్యతిరేకముగా మరొకరు ఉండటం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం. కాబట్టి తొందరపాటుతో ఎటువంటి మిడిల్ డ్రాప్ విషయాలని కూడా చేయకండి. కొంత ఓపికతో ఉండండి. రానున్న రోజుల్లో శుభ ఫలితాలు కలుగుతాయి. కొంతమంది కన్యారాశి జాతకులకి పర్మనెంట్ ఉద్యోగం లేదు. అటువంటి వారికి ఈ మాసములో ద్వితీయార్థములో ఒక శుభవార్తని వింటారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనేటువంటి ఒక ఆలోచనతో కన్యారాశి జాతకులు ఉన్నట్లయితే అటువంటి వారికి ద్వితీయార్థము కొంత లాభదాయకంగా ఉంటుంది.
తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయమై ఖర్చు పెరిగేటువంటి సందర్భము ఈ మాసములో ఈ యొక్క కన్యారాశి జాతకులలో మనం చూడవచ్చు. అది చిన్నపాటి రోగమైనప్పటికీ మొదట్లోనే చెప్పాను కదండి, ఆరోగ్యం పట్ల ఏదో మనకి జరిగింది కాబట్టి అందరికీ జరుగుతుంది అనేటువంటి ఒక భావనలో మనం ఉండకూడదు. కొన్ని మనకి జరుగుతాయి, కొన్ని ఇతరులకి జరగకపోతాయి. మనం అర్థం చేసుకుని జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఏమాత్రము మనము కంగారు పడ్డా, కొంత అవకతవకలుగా ఉన్నా ఎదుటివారికి ఇబ్బంది, మనకి ఇబ్బంది. అలాగే విద్యార్థులు తెలివితేటలతో రాణించగలుగుతారు. కొన్ని కొన్ని విషయాల యందు విదేశాలలో ఉన్నటువంటి వారు, ఆ కొన్నిటిలో ముఖ్యమైనటువంటి విషయం ఎవరో ఏదో మీ మీద చెప్పారట అనేటువంటి విషయాల మీద పూర్తిగా అవగాహనని తెచ్చుకుని మాట్లాడండి. అంతే తప్ప వెంటనే నేను చెప్పాను అనుకోండి, వెంటనే మీరు ఫోన్ చేసి అడిగేయకూడదు. నిజంగా వ్యక్తి అటువంటి మాటలు మాట్లాడేవాడా అనేది అవగాహన తెచ్చుకోండి, అప్పుడు మాట్లాడండి. ఆవేశంగా నిర్ణయాలని తీసుకుంటాం మాట్లాడటం ద్వారా ఆప్తమిత్రుల దగ్గర కూడా శత్రుత్వాన్ని పొందుతారు. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. ద్వితీయార్థములో ఖరీదైనటువంటి వస్తువుల మీద శ్రద్ధ పెట్టండి, జారిపోతే దొరకవు. అలాగే ఉద్యోగము పట్ల, ఉద్యోగములో తమతో పాటు ఉద్యోగం చేస్తున్న వారి పట్ల అపారమైనటువంటి గౌరవాన్ని ప్రదర్శించటం ముఖ్యం. మనకి ఎప్పుడైనా సరే వేదము, ధర్మము, శాస్త్రము చెప్పినది యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత, అది దైవంతో సమానం. అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మన తోటి వారందరూ కూడా మనలాంటి కార్మికులు. ఎదుట వారిని మనం ఇబ్బంది పెడితే ఇంకొకసారి మనం ఇబ్బంది పడాలి. కాబట్టి ఏదో చిన్న పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పై బాస్ వరకు అందరితో కూడా అపారమైనటువంటి గౌరవంతో ఉండండి. వృత్తిని కూడా దైవంగా భావించి చేయండి. తద్వారా ఎంతో సంతృప్తి కలుగుతుంది, ఆనందం. నాకు నచ్చట్లేదండి కానీ నేను చేస్తున్నాను, తప్పదు కదా అనుకుంటే అది ఎన్నో తప్పిదాలని నీ చేత చేయిస్తుంది. అదే ఇది నా బాధ్యత, నాకు దొరికినటువంటి ఒక వరం అనుకుని మనం చేస్తే అది ఎంతో అభివృద్ధిని మనకిస్తుంది. సింపుల్. కాబట్టి వృత్తి యందు దైవభావం కలిగి ఉండాలి. పెద్దలను గౌరవించండి. అలాగే సమాజములో ధార్మికమైనటువంటి విషయాల యందు మీ ధనాన్ని ఖర్చు పెట్టండి. ఏదైనా ఒక గురువులు కానీ, గురుకులాలు కానీ, ఆశ్రమాలు కానీ ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీ వంతుగా సహకారం, తలొకరు తల ఒక పిడికిడి బియ్యం ఇస్తేనే ఊరందరికీ వంట తయారవుతుంది. ఎవడి పిటికెడు వాడు తీసుకువెళ్ళిపోతే అందరూ తినాల్సింది ఒక్కళ్ళే తింటారు. కాబట్టి అందరము మనము ఈ భూమి మీదకు వచ్చాం, అందరము కలిసి ఒక మంచి పనిని చేయాలి, ధర్మబద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ పాత బట్టలు, కన్యారాశి వారు ముఖ్యంగా మీరు వాడినటువంటి బట్టలని ఎవ్వరికీ ఇవ్వకండి. చాలామంది ఆశ్రమాలకు ఇవ్వటము లేకపోతే పేదవారికి ఇవ్వటము చేస్తూ ఉంటారు. మన బట్టలు ఎదుట వారికి ఇవ్వటం అనేటువంటిది కొన్ని కొన్ని సందర్భాల యందు దారిద్ర్యం, మన దారిద్ర్యం తొలగటము కంటే కూడా ఎవరైతే మన బట్టలు వేసుకుంటారో వారి దారిద్ర్యాన్ని మనం పొందుతాం. కాబట్టి మన బట్టలు ఎవరికి ఇవ్వకూడదు అని వేదం చెప్తూ ఉంటుంది. వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేన చ. ఎవరి వస్త్రములు వారివే. ఏదో తాత్కాలికంగా పిల్లలు వేసుకుంటారు అంటే పర్వాలేదు, కానీ అది తప్పే. కానీ ఇంకొకరికి ఇవ్వటం అనేటువంటిది అసందర్భం, ఇవ్వకూడదు. అది ఎక్కడో కానీ జరగదు. ఆ సందర్భాలు మీకు చెప్పినా కూడా అర్థం కాదు. ఇక్కడ కన్యారాశి జాతకులు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఈ నెలలో ఎన్నిసార్లు ఆరాధన చేసినా అపారమైనటువంటి ప్రతిష్ట, లాభము, ప్రశాంతత. ముఖ్యంగా నవంబర్ 26వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది. ఆ రోజున స్వామిని ఆరాధన చేయండి, కళ్యాణం చేయించండి, స్వామికి సేవ చేయండి, పుణ్యాన్ని సంపాదించండి. అలాగే Sri Shubhankaree seva samithi ఆధ్వర్యంలో 10వ పర్యాయము శ్రీకాళహస్తిలో శ్రీ shiva పంచాయతన మహారుద్రయాగం జరుగుతుంది. దీంట్లో మీరు కూడా ఆసక్తి ఉంటే భాగస్వాములు కండి. కింద కనిపించేటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి తమ వివరాలని చెప్పి గోత్రనామాలని నమోదు చేసుకోండి. జై శుభంకరి, మంగళం మహత్.